Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేనైతే ఈరోజు మా కిచెన్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి ఏ విధంగా ఉందో, చాలా డస్ట్ ఉందండి. ఫుల్ టైం తీసుకుంది నాకైతే, చాలా రిస్క్ అయిపోయింది. చాలా రోజుల నుంచి క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అంటే దానికి ఈరోజు ముహూర్తం వచ్చింది. సో చూడండి ఏ విధంగా క్లీన్ చేశానో మా కిచెన్. సో ఇదంతా దులిపేశాను చూడండి, నీట్గా సెల్ఫ్లన్నీ నీట్గా క్లీన్ చేశాను. సో వీటిలో ఉన్న సామాన్ అయితే మొత్తం బయటేసాను, మొత్తం తోమడానికి నీట్గా సర్దుదామని చెప్పేసి. ఫుల్ డస్ట్ ఉందండి, చాలా రోజుల నుంచి క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అంటున్నాం కానీ ఇక సో చిన్నపిల్లలు కదా, వాళ్ళైతే అస్సలు ఒక దగ్గర ఉండట్లేదు. వాళ్ళనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చేసాను, మా అమ్మ మా నాన్న అయితే చూసుకుంటున్నారు. సో నేనైతే ఇదంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈరోజైతే ఇదంతా క్లీన్ చేయాలి, నీట్గా క్లీన్ చేసుకొని సర్దుకోవాలి. చూడండి మా సెల్ఫ్లు ఎలా ఉన్నాయో. ఒక 2-3 మంత్స్ బ్యాక్ క్లీన్ చేశాను నేను, అయినా మళ్ళీ డస్ట్ బాగా పట్టేసింది. చీమలు కూడా చాలా వస్తున్నాయి. చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటున్నారు. సో వాళ్ళకైతే చీమలు బాగా కుడుతున్నాయి అన్నమాట. అందుకోసమే ఈరోజు అయితే క్లీన్ చేద్దామని మొత్తం తీసేసాను, నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి. సెల్ఫ్లో మొత్తం డస్ట్ అయితే దులిపేశాను, బూజు కూడా మొత్తం దులిపేశాను చూడండి. ఈరోజైతే నాకు చాలా పని ఉంది. బోల స్టాండ్కున్న బోల్ అన్నీ బయటేసాను, తోమాలి కదా, తోమి కడిగి మళ్ళీ వాటిని నీట్గా సర్దుకోవాలి. సో చూడండి స్టవ్ కూడా తీసేసాను, ఇదంతా క్లీన్ చేశాను ఇప్పుడే. ఇది కిచెన్ అన్నమాట. సో ఇదైతే మా బెడ్రూమ్, ఇది కూడా మొత్తం సర్దాను చూడండి నీట్గా, అంత బూజు మొత్తం దులిపేశాను చూడండి ఎలా ఉంది. ఫుల్ డస్ట్ అండి, ఫుల్ టైం తీసుకుంది నాకైతే క్లీన్ చేయడానికి, చాలా టైం పట్టింది. ఇప్పుడైతే వీటిని అన్నిటిని తోమాలి, తోమేసి ఇవన్నీ మంచిగా నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ సెల్ఫ్లో సర్దుకోవాలి. చూడండి ఎన్ని బోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ నేను ఒక్కదాన్నే తోముకోవాలి, నీట్గా సర్దుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బోళ్ళు ఉన్నాయో, ఇవన్నీ తోమేసరికి నాకైతే 1 అవర్ పట్టింది. అన్నీ నీట్గా తోముకొని కడిగి ఆరబెట్టాను చూడండి. ఎంత టైం పట్టింది తెలుసా ఇవన్నీ తోమి కడగడానికి, 1 అవర్ అయితే పట్టింది. నేను ఒక్కదానే తోముకొని కడుక్కున్నాను చూడండి.
ఎంత రిస్క్ తెలుసా, బోల్ తోమి ఆరబెట్టి ఇల్లంతా కడగాలి, నీట్గా శుభ్రం చేసుకోవాలంటే మన ఆడవాళ్ళకి ఫుల్ టైం పడుతుంది. సో నేనైతే ఈరోజు చాలా అలసిపోయాను. ఇవన్నీ తోమి కడిగిన చూడండి, నీట్గా తోముకొని కడుక్కున్నా. ఇంకా ఉన్నాయి కానీ అయితే అవి తీయలేదు. సో అవైతే రేపు తోముతాను. ఇప్పుడైతే ఇవన్నీ తోమాను. ఎలా ఉన్నా నీట్గా ఉన్నాయా? ఇంకో టాస్క్ ఏంటంటే ఇవన్నీ సర్దడం, అదో పెద్ద టాస్క్ అండి. వీటిని తోమి కడిగి ఆరబెట్టేసరికి ఈ టైం అయింది నాకు. సో నేనైతే ఇంకా అన్నం కూడా తినలేదు. ఇప్పుడైతే టైం 12 అవుతుంది. 10కి స్టార్ట్ చేసిన నేనైతే నాకు ఫుల్ టైం పట్టింది, ఒక్కదానే కదా తోమాలి కడగాలి అని చెప్పేసి. ఇంకా చాలా ఉన్నాయి. సో ఈ రోజుకైతే ఇవైతే తోమేశాను. ఇంకా మిగతా రేపైతే తోముదాం అనుకున్నాను. చూడండి అన్నీ డెకరేషన్ సెల్ఫ్లోని ఇవన్నీ పూలై ఇవి కూడా అన్నీ నీట్గా తోమాను. చాలా డస్ట్ పట్టింది, చాలా రోజులు అయింది మేము వీటిని కడగకుండా నీట్గా క్లీన్ చేయకుండా. సో ఈరోజు అయితే క్లీన్ చేసేసాము నీట్గా. చూడండి ఇవి కూడా సాయంత్రం సెల్ఫ్లో సర్దాలి. దీనికైతే ఒక టిప్ చెప్తాను నేను. మా ఒక ట్రిప్ అయితే ట్రై చేశాను, చాలా బాగా నీట్గా క్లీన్ అయింది. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందంటే చాలా బాగా క్లీన్ అయింది. ఏం లేదండి, నేనైతే కొంచెం లైట్గా పెట్రోల్ తీసుకున్నాను, అలాగే కొంచెం లెమన్ జ్యూస్ తీసుకొని రెండు మిక్స్ చేసి క్లీన్ చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా కూడా వచ్చింది. చూడండి ఎంత మెరిసిపోతుందో, తలతలలా చాలా మెరిసిపోతుంది కదా. సో ఒకసారి అయితే ఈ ట్రిప్ ట్రై చేయండి, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. సో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. జిడ్డు జిడ్డుగా ఉండే ఫస్ట్ అయితే, ఇప్పుడైతే క్లీన్ చేసినాక ఎంత నీట్గా వచ్చేసింది తెలుసా. సో ఇవైతే మా సెల్ఫ్ డెకరేషన్ సెల్ఫ్లో ఉండే ఫ్లవర్స్ అనమాట. వీటిని కూడా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. సో సాయంత్రం అయితే వీటిని అన్నిటిని మళ్ళీ సెట్ చేసి సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. చాలా టైం తీసుకుంది అబ్బా, నిజంగా ఒక కిచెన్ని క్లీన్ చేయాలంటే ఎంత టైం తీసుకుంటుంది. సో ఒక్కోళ్ళు అయితే చాలా రిస్క్ అన్నమాట. నేనైతే ఒక్కదానే చేసుకున్నాను ఇవన్నీ. ఇవి కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే చాలా టైం పట్టిందండి, చెప్పలేను. నేనైతే ఒక్కదాన్ని ఫుల్ టైం తీసుకుంది, నాకు చాలా రిస్క్ అనిపించింది. కానీ తప్పదు కదా, ఇంకా చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి కాబట్టి. సో నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో ఇవైతే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది మా డిజైన్ సెల్ఫ్లు అన్నమాట. ఇందులో అయితే ఇప్పుడు చూపించాను కదా, ఫ్లవర్స్ అన్నీ సర్దేయాలన్నమాట. సో ఈవినింగ్ అయితే సర్దేసి మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా ఉందో చూడండి. వామ్మో, క్లీన్ చేయడం అంటే చాలా కష్టం అండి. అదైతే ఒక్కరు చేయకూడదు. సో ఇద్దరు ముగ్గురు క్లీన్ చేస్తే తొందరగా అయిపోతుంది, రిస్క్ కూడా అనిపించదు. చూడండి. సో ఇప్పుడైతే మా కిచెన్ చూడండి ఎలా ఉందో, ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే తోమాను కదా నేను, అవన్నీ ఆరాక ఈవినింగ్ అయితే దీంట్లో సర్దేస్తాను. సర్దిన తర్వాత చూడండి మా కిచెన్ లుక్ ఎలా ఉంటుందో. స్టవ్ కూడా తోమేశాను. సో సర్దిన తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ ఎలా ఉంటుందో చూడండి. అన్నీ సర్దేశాను ఎక్కడ ఎక్కడ నీట్గా. ఈరోజైతే కిచెన్ క్లీన్ చేశానని చెప్పాను కదా, సో నీట్గా అయితే సర్ది పెట్టాను చూడండి. సో ఎక్కడైతే నీట్గా కనిపిస్తున్నాయో. డే అంతా పట్టింది నాకు క్లీన్ చేయడానికి. ఇది బౌల్ స్టాండ్ అనమాట. సో ఇంతకు ముందుకైతే బౌల్ అన్నీ క్లీన్ చేశాను కదా, అవైతే సర్దేశాను చూడండి. ఈ విధంగా నీట్గా ఇక్కడ ఎక్కడనే సర్ది పెట్టాను. ఇది నా కిచెన్ అన్నమాట. సో ఈరోజు అయితే నేను కిచెన్ అంతా నీట్గా క్లీన్గా సర్దుకున్నాను చూడండి. సో ఇంకైతే సామాన్ తీసుకురాలేదు, సామాన్ తీసుకొచ్చినాక వాటిలో అయితే సర్ది పెడతాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది నా కిచెన్ అన్నమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.